Hi friends, welcome to GV Handlooms. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి pure kuppadam pattu sarees with Arni style border అండి. ఇక్కడ వచ్చేసరికి all over body beautiful gold zari butis వస్తాయండి అండ్ ఆర్నీ స్టైల్ బార్డర్ వస్తుందన్నమాట. ఇవి వచ్చేసరికి ఏ ఏజ్ వాళ్ళకైనా వేర్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి అండ్ రిచ్గా గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనం కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా ఏదైనా చేయించుకోవచ్చు అనమాట. ఏ వర్క్ అయినా సపోర్ట్ చేస్తుందండి. All over India free shipping ఉంటుందండి. మనం సేమ్ డేనే డిస్పాచ్ చేస్తాము అండ్ సేమ్ డేనే ట్రాకింగ్ కూడా షేర్ చేస్తామండి. యాక్చువల్గా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్లో కూడా శారీస్ వీవింగ్ చేయించిస్తామండి. మెయిన్లీ మనం వచ్చేసరికి DTDC professional and India పోస్ట్కి కొరియర్ చేస్తామన్నమాట. మీకు ఏదైనా వేరే కొరియర్ సర్వీస్కి చేయమన్నా మేము కొరియర్ చేస్తామండి. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ కలర్ వచ్చేసరికి పీకాక్ అండి. పీకాక్ కలర్కి రెడ్ కలర్ పళ్ళు వస్తుందన్నమాట. నెమలి పింఛం కలర్కి రెడ్ కలర్ పళ్ళు అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. రియల్గా చూస్తే ఇంకా బాగున్నాయి అన్నమాట వీడియోలో కన్నా. ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్కి స్పితా కలర్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. యాక్చువల్గా బడ్జెట్ రేంజ్లో పట్టు శారీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీరు వీడియో కాల్లో చెక్ చేసి కూడా మీరు శారీస్ బుక్ చేసుకోవచ్చు అనమాట. 100% ట్రస్టబుల్ సర్వీస్ అండి. మన దగ్గర వచ్చేసరికి all types of sarees, handloom pattu sarees and Tripura silk sarees, fancy sarees and georgette sarees, Uppada soft silk sarees and cotton sarees, all types of sarees అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్లో నేర్పించమన్నా నేర్పించిస్తాం అనమాట. ఇది వచ్చేసరికి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి షేర్ చేయండి. సో మేము అవైలబిలిటీ చెక్ చేసి చెప్తామండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి టమాటా పింక్ కలర్కి గ్రీన్ కలర్ పళ్ళు అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ పళ్ళు వస్తుందండి. స్మాల్ బార్డర్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and don't forget to subscribe our channel. Thank you.
I know you're scared, you wanna hide away sometimes. I know you hurt from everyone telling you lies. I bet you just wanna lose your mind. I know you hurt. I know you let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating.